రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Mana kisan manaraithu. వరి సాగులో ప్రధానమైన సమస్య కలుపు సమస్య. వరి నాటు వేసిన ఇరవై రోజుల్లోపు చేయవలసిన ముఖ్యమైన అంశం. మరియు ముఖ్యంగా డ్రమ్ సీడ్ మరియు నేరుగా విత్తిన సాగులలో కలుపు సమస్య అనేది అధికంగా ఉంటుంది. కలుపుని సరైన సమయంలో నియంత్రణ చేయకపోతే దిగుబడిపై ప్రభావం అనేది ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం కలుపు నియంత్రణ మందులు పిచికారి చేసినా మరలా మనం పిచికారి చేయాల్సి వస్తుంది. రైతులు ఎక్కువగా ఈ కలుపుని నియంత్రణ చేయడానికి అతిగా ఖర్చు చేస్తున్నారని చెప్పవచ్చును. కలుపు నియంత్రణ సులభతరం చేయడం కోసం ఈ వీడియోలో penflor post herbicide గురించి అయితే మనం పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. పెన్ఫ్లోర్లో మనకైతే రెండు రకాల రసాయనాలు అయితే కలిసి ఉండడం జరుగుతుంది. ఒకటి florpyrauxifen benzyl one point three one percentage plus penoxsulam two point one percentage O D రూపంలో ఉండడం జరుగుతుంది. పెన్ఫ్లోర్ వరి సాగులో కలుపు నియంత్రణ చేయడంలో కీలకంగా పనిచేస్తుంది. వరిలో కలుపు మొక్కలను మనకు మూడు ప్రధాన వర్గాలుగా విభజించడం జరిగింది. ఒకటి గడ్డి జాతి, రెండు తుంగ జాతి, మూడు వెడల్పాటి ఆకులు గల కలుపు మొక్కలుగా విభజించడం జరిగింది. పెన్ఫ్లోర్ మోతాదు, ఉపయోగించే సమయం, పిచికారి చేసే విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెన్ఫ్లోర్ను ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ను నూట యాభై నుంచి వెళ్ళి రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. కలుపు మొక్కలు మూడు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు లేదా వరి నాటు వేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల సమయంలో పెన్ఫ్లోర్ పిచికారి చేయాలి. పిచికారి చేయడానికి ముందు పొలంలో ఉన్న నీటిని తీసివేయాలి. పిచికారి చేసిన మూడు రోజుల తర్వాత నీటిని పెట్టవలను. పిచికారి చేసిన ఏడు నుంచి పది రోజుల్లోపు నత్రజని ఎరువులు చల్లవలసి ఉంటుంది. penflor పిచికారి చేసిన మూడు నుంచి ఏడు రోజులలో కలుపు మొక్కలు తీవ్రమైన ఒత్తిడికి చెంది కలుపు మొక్కలు చనిపోతాయి. పిచికారి చేసిన నుంచి పద్నాలుగు రోజుల్లోపు పూర్తిగా కలుపు మొక్కలు అనేది చనిపోతాయి. ఈ విధంగా పెన్ఫ్లోర్ వరిలో కలుపు మొక్కలను అయితే నియంత్రణ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు penflor post herbicide గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. మనం మరొక టాపిక్ తోడైతే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
penflor post herbicide గురించి మరింత సమాచారం కోసం డాక్టర్ విశ్వాస్ గారిని సంప్రదించండి.